అందరికీ షలోం. ప్రార్థన. సర్వోన్నతుడా, సర్వాధికారి, సర్వ సృష్టికర్త, మీ ఘనమైన నామమునకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. పరిశుద్ధుడా, మీకు స్తోత్రము నాయన. ఆకారం ఇచ్చు తండ్రి మీకు స్తోత్రం నాయన. ఆనందం ఇచ్చు తండ్రి మీకు స్తోత్రము తండ్రి. ఆకాశమందు ఆసీనుడమైన తండ్రి మీకు స్తోత్రం. ఆపత్కాలంలో నమ్మదగిన తండ్రి, నమ్ముకోదగిన తండ్రి, సహాయకుడా మీకు స్తోత్రం. ఆకాశము కంటే అత్యున్నత అత్యున్నతుడా మీకు స్తోత్రము నాయన, స్తోత్రం. ఏరు వదిన నలుగురి పెద్దలతో స్తుతింపబడుచున్న తండ్రి ఎలోహిం మీకు స్తోత్రం. ఇద్దరు ముగ్గురు వ్యక్తులు ఏకీభవిస్తే వారి మధ్యనే ఉంటానన్న ఎలోహిం మీకు స్తోత్రం. ఉత్తముడా, ఉపకారి మీకు స్తోత్రం. ఉన్నవాడవని అన్నువాడా మీకు స్తోత్రం. ఉన్నతమైన తండ్రి మీకు స్తోత్రం. ఉన్నత ఆత్ముడా, ఆత్మగల తండ్రి మీకు స్తోత్రం. ఉత్తమమైన కృపగల తండ్రి మీకు స్తోత్రం. ఉద్ధరించు వాడా మీకు స్తోత్రం. ఉన్నత సింహాసనాసీనుడా మీకు స్తోత్రం. ఉదయించుట అస్తమించుట లేని ఎలోహిం వారు మీకు స్తోత్రం. ఎక్కువ కృపగల వాడా మీకు స్తోత్రం. ఋతువులను కలుగజేసిన అదోనాయ్ మీకు స్తోత్రం. రుణ పత్రాన్ని మ్రానులో కుట్టివేసిన యెషువా మెస్సీయా మీకు స్తోత్రం. ఎత్తైన కృపగల వాడా మీకు స్తోత్రం. ఏకరీతిగా ఉన్న ఎలోహిం వారా మీకు స్తోత్రం తండ్రి. ఈ ఉదయకాల సమయంలో తండ్రి మీరు మాతో మాట్లాడి మమ్మల్ని సరిచేయటానికి ఎట్లాంటి అనుకూల సమయాన్ని మాకు అనుగ్రహించిన విధానం బట్టి మీకు వేలాది స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటూ ఈ మా మా రక్షకుడు విమోచకుడు యెషువా మెస్సీయా నామమును అడిగి పొందుకోమని పొందుకుంటున్నాం తండ్రి, ఆమేన్. నీ సన్నిధానములో సంపూర్ణ సంతోషం ఆరాధించుకునే విలువైన అవకాశం. నీ సన్నిధానంలో సంపూర్ణ సంతోషం ఆరాధించుకునే విలువైన అవకాశం. కోల్పోయినవన్నీ నాకు ఇచ్చుటకును, బాధల నుండి బ్రతికించుటకును, కోల్పోయినవన్నీ నాకు ఇచ్చుటకును, బాధల నుండి బ్రతికించుటకును, నీవే లేకపోతే నేనేమైపోదును, నీవే రాకపోతే నేనేమైపోదును, నేనుండాలేనయ్యా, నే బ్రతుకలేనయ్యా, నేనుండాలేనయ్యా, నే బ్రతుకలేనయ్యా, నీవే లేకుండా నేనుండాలేనయ్యా, నీ తోడే లేకుండా నే బ్రతకలేనయ్యా, నీవే లేకుండా నేనుండలేనయ్యా, నీ తోడే లేకుండా నే బ్రతకలేనయ్యా. మొదటి దినవృత్తాంతాల గ్రంథము ఆరో అధ్యాయము మనం ధ్యానించుకుంటూ ఉన్నాం. ఈ ఆరో అధ్యాయంలో యాజకుడైన అజర్యా అమర్యాను కనగా, అమర్యా అహిటూబును, అహీటూబు సాదోకును, సాదోకు షల్లూమును, షల్లూము హిల్కియాను, హిల్కియా అజర్యాను, అజర్యా శెరాయాను, శెరాయా యెహోజాదాను, యెహోజాదా ఉన్న కాలములో అదోనై వారు అదోనై వారు నెబుకద్నెజర్ని మరి ప్రేరేపించి యూదావారిని యెరూషలేము వారిని చెరకు కొనుపోబడినప్పుడు ఆ చెరలో కొనుపోబడిన వారు యో యెహోజాదా కూడా ఉన్నాడని మరి లేఖన భాగం సెలవిస్తూ ఉన్నది. ఆ తర్వాత లేవి గెర్షోము, కహతు, మెరారిని కనగా, గెర్షా గెర్షోను లిబ్ని, షిమీని, కహతు అమ్రాము, ఇస్హారు, హెబ్రోను, ఉజ్జియేలును కనగా, మెరారి మహాలి, మూషి అను ఇద్దరు కుమారులను కన్నట్టుగా మనం ఈ అధ్యాయంలో చూస్తూ ఉన్నాం. పితరుల వరుస క్రమమును బట్టి ఈ లేవి యొక్క కుటుంబములు ఈ విధంగా ఉన్నాయి. గెర్షోను, లిబ్ని, అంటే గెర్షోను కుమారులు లిబ్ని, లిబ్ని కుమారుడు యహతు, యహతు కుమారుడు జిమ్నా, జిమ్మ, జిమ్మ కుమారుడు యెహో యోవాహు, యోవాహు కుమారుడు ఇద్దో, ఇద్దో కుమారుడు జరహు, జరహు కుమారుడు యయతీరాయి. ఈ విధంగా ఉన్నాయి. ఇంకా కంటిన్యూషన్ నెక్స్ట్ మరి దినమ మనము చూద్దాం. ఆమెన్.